నిర్మల్ జిల్లా కుబీరు మండలంలోని సోనారి గ్రామ సర్పంచ్ అభ్యర్థి కడరి విఠ్ఠల్ కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించండి. నేను గ్రామంలో అందుబాటులో ఉండి గ్రామ సమస్యలు పరిష్కరిస్తాను. విద్య, ఆరోగ్యం, నీటి సమస్యలపై ప్రత్యేకంగా దృష్టి సారిస్తానని నన్ను ఆశీర్వదించి గెలిపించండి అంటూ వ్యాఖ్యానించారు.
సోనారి సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డాను. నా పేరు కడారి విఠ్ఠల్. గతంలో ఇంతకుముందు సర్పంచ్గా పోటీ చేయడం జరిగింది. స్వల్ప మెజార్టీతో ఓడిపోయాను. మళ్ళీ ఎంపీటీసీగా కూడా పోటీ చేయడం జరిగింది. ఎంపీటీసీ కూడా స్వల్ప మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు నేను నేను ఒక పేద కుటుంబం నుంచి వచ్చాను. నేను ప్రజల సేవ చేయాలని నాకు బాగా ఉత్సాహంగా ఉంది. నేను ముప్పై మూడు సంవత్సరాల నుంచి కూడా ప్రజల అభివృద్ధి చేస్తున్నాను. ఎందుకంటే నాకు పేదవాళ్ళంటే బాగా ఇష్టము. ఎక్కడైనా కానీ పేదవాడికి కష్టం వచ్చినా నా కష్టమే అనుకుంటాను. అందుకోసమే నాకు స్వల్ప మెజార్టీతోనే ఓడగొట్టారు. కానీ నాకు ఓటమి అది కాదు. ఇప్పుడు నాకు గెలిపిస్తారని నేను ఆశిస్తున్నాను. ఇక్కడ సోనారిలో ఆబాదిలో నీళ్లు లేవు. ఎందుకంటే ఇక్కడ ఒక చిన్న ట్యాంక్ ఉంది, మిషన్ భగీరథ. ఆ నీళ్లు కూడా సరిగా రావడం లేదు. వాళ్ళకు బోరు వేసి నేను సోనారి అందరికీ నీళ్ళు తాపు తాపుతాను. ఎందుకంటే నా యొక్క విన్నపము, నాకు కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించండి. నేను సోనారి గ్రామాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తాను. ఎందుకంటే ఎక్కడ కూడా కష్టం, ఎవరికి కష్టం వచ్చినా సుఖం వచ్చినా నేను ఫస్ట్ ముందు అడుగు నాదే ఉంటుంది. ఎందుకంటే అప్పటి నుంచి మా గ్రామ ప్రజలకు తెలుసు. ఎందుకంటే నేను నా దగ్గరికి ప్రతి ఒక్కరు వస్తారు. కష్టం వచ్చినా సుఖం వచ్చినా నేను ఆదుకుంటాను. నాకు కత్తెర గుర్తుకు ఓటేసి ఆశీర్వదించండి.